స్వామి వివేకానంద 162వ జయంతి సందర్భంగా మానుకోట పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద గారికి పూలమాలలు సమర్పించడం జరిగింది. ఏదైతే స్వామి వివేకానంద గారు ఈ యావత్ ప్రపంచానికి, భారతదేశానికి, యువతకు ముఖ్యంగా సందేశం ఇచ్చాడో, ఆ సందేశాలను తూచా తప్పకుండా యువత పాటించినప్పుడే స్వామి వివేకానంద ఆశయం నెరవేర్చిన వాళ్ళమవుతాం. కనుక యావత్ భారతదేశంలో ఉన్నటువంటి యువత మొత్తంగా కూడా వారు చూపించినటువంటి మార్గదర్శకంలో నడవలసిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారు ఏదైతే చికాగోలో ఇచ్చినటువంటి నినాదం, ఐదుగురిని ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగినటువంటి ఐదుగురిని నాకు అప్పచెప్పితే రక్తాన్ని దారపోసైనా ఈ ప్రపంచాన్ని మార్చేస్తా అన్న సంకల్పంతో వారు హితోబోధనం చేసి ప్రపంచంలో ఉన్నటువంటి యావత్ యువతని మేలుకొల్పినారు. అటువంటి మహనీయుడు మన మధ్య లేకపోయినా వారి యొక్క జయంతిని నేడు మానుకోటలో విజయవంతంగా అర్బన్ పార్టీ ఆధ్వర్యంలో మేము నిర్వహించుకోవడం జరిగింది. మానుకోట జిల్లాలో ఉన్నటువంటి, మానుకోట పట్టణంలో ఉన్నటువంటి యువతకు భారతీయ జనతా పార్టీ అర్బన్ శాఖ నుంచి మేము పిలుపునిస్తున్నాం. యువత, ఏ ఒక్క యువత కూడా చెడు మార్గంలో నడచకూడదు, ఏది చెడు వ్యసనాలకు బానిస కాకూడదు. యువత మొత్తం స్వామి వివేకానంద గారు చూపించినటువంటి యొక్క మార్గాన్ని ఎంచుకొని వారి అడుగు జాడల్లో నడుస్తారని కూడా ఈ సందర్భంగా, వారి యొక్క జయంతి సందర్భంగా మానుకోట పట్టణ ప్రాంత ప్రజలకు, యువతకు ముఖ్యంగా పిలుపునిస్తున్నాం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే. వారి యొక్క ఆలోచన విధానాన్ని మనం చెప్పుకోవాలంటే వారం రోజులు చెప్పుకున్నా కానీ సమయం సరిపోదు. వారు బాల్యం నుండి సమయస్ఫూర్తిగా వ్యవహరించినటువంటి మహోన్నతమైన వ్యక్తి, ఒక సమాజ సేవ కొరకు పాటుపడినటువంటి వ్యక్తి. పాఠశాల లోపల అతను విద్యాభ్యాసం చేస్తున్న సమయం లోపల ఉపాధ్యాయులు కొందరి అందరినీ విద్యార్థులను లేపి ఒక్కొక్క సందర్భంగా అడుగుతూ ఉంటారు, నువ్వు పెద్దగా అయితే ఏమవుతావు, నువ్వేం చదువుతావు అని చెప్పి అడుగుతూ ఉంటే అందరూ ఆ స్కూల్ లోపల, క్లాస్ లోపల నేను కలెక్టర్ అవుతాను, ఒకరు టీచర్ అవుతా అని చెప్పి, ఒకరు డాక్టర్ అవుతా అని చెప్పి రకరకాలుగా చెప్తూ ఉంటే చివరికి వివేకానందుని దగ్గరికి వచ్చేసరికి నువ్వేమవుతారు అంటే నేను టాంగా నడుపుతాను, గుర్రం ఎక్కి టాంగా నడుపుతాను అని చెప్పాను.
అరే ఇంత మంచి కుటుంబం నుండి సాంగం నడుస్తుంది అని చెప్పి ఆ రోజుల్లో ఎటువంటి సమాచార సాధనాలు లేకున్నప్పటికీ కూడా ఇతను ఇంటికి పోయేసరికి తల్లికి ఈ యొక్క విషయం తెలిసింది. అప్పుడు వివేకానందుని మనసు మార్చాలనే ఉద్దేశంతో ఏం మాట్లాడకుండా కొడుకుని దగ్గర తీసుకొని, నాయన నువ్వు హిందూ సమాజం కొరకు రథయాత్ర చేయాలి గుర్రంతో అని చెప్పి చెప్పడం జరిగితే, అదే విధానాన్ని తల్లి యొక్క ఆశయాన్ని కొనసాగిస్తా అని చెప్పి స్వామి వివేకానంద గారు సమాజం లోపలే కాకుండా ఒక భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాల లోపల భారతీయ సంస్కృతిని, హిందూ సంస్కృతిని, సాంప్రదాయాలను వెలుగులోకి తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి స్వామి వివేకానంద. అంతేకాదు, ఎంత సమయస్ఫూర్తి మనిషి కూడా చూడండి, ఇతని యొక్క తెలివితేటలను చూసి ఒక బహిరంగ సభ లోపల వారు మాట్లాడుతున్న విధానం చూసి ఒక మహిళ అతని దగ్గరికి వచ్చి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, మీరు నన్ను తప్పకుండా చేసుకోవాలని చెప్పాడు. ఆ సందర్భం లోపల వెంటనే వివేకానందుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలని కోరుతున్నావు అని చెప్పి అడిగితే, మీరు చాలా తెలివికల వాళ్ళు, మీతోటి సాంగత్యం కనుక ఉన్నట్టయితే మీ అంత తెలివికల్లా కొడుకును కనే అవకాశం నాకు దొరుకుతుంది, ఈ దేశాన్ని ఉద్ధరించే అవకాశం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అదే సమయం లోపల, అమ్మా మనము ఎవరు ఎంత సమయం బతికేది తెలియదు, ఎప్పుడు మరణించేది తెలియదు, నీకు కొడుకు పుట్టి పెద్దవాడై వాటి గుణగణాలను చూసే సమయం వరకు మనం బతుకం, కాబట్టి నన్నే నీ కొడుకుగా దత్తత చేసుకో, నన్ను నీ కొడుకుగా స్వీకరించు, నేను నీ కొడుకుగా ఆమోదిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది భారతదేశం లోపల ఒక అత్యున్నతమైనటువంటి విశ్వాసం. అంతేకాకుండా మహిళల పట్ల సమాజం లోపల ఎటువంటి గౌరవంతో ఉండాలి, మహిళల పట్ల ఏ విధంగా వ్యవహరించాలనేటువంటి ఒక సూచన కూడా ఈ యొక్క సందర్భంగా వారు చేయడం జరిగింది. జై హింద్, జై భారత్.